ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే అన్ని విషయాలు కూడా ఫోన్లో చెప్తారండి. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొంది సంతోషంగా ఉండండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి రేపు గురువారం రోజున నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. ఒక దైవాన్ని తాకు, నా మీద భక్తితోటి నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మీరు గణపతి తండ్రిని తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. తల్లి, నేను చెప్పే మాటలు భక్తితోటి శ్రద్ధతోటి వినమ్మా. నీ జీవితంలో కూడా మంచి రోజులు రాబోతున్నాయి. నా మాట తప్పకుండా జరిగే తీరుతుంది. నాపై నమ్మకాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు తల్లి. నువ్వు ఎన్నడూ కూడా అసత్యం పలకను తల్లి. కానీ నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నా మాటలను నమ్మలేకపోతున్నావు. నువ్వు పడుతున్న బాధలు నాకు తెలుసు. అలాగే నువ్వు పడుతున్న అవమానాలు కూడా నాకు తెలుసమ్మా. ప్రతినిత్యము కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నా మనసుకు కలిగే వేదన నేను మాటలలో చెప్పలేను తల్లి. నువ్వు నీ బాధని నాతోనే చెప్పుకుంటున్నావు. నువ్వు నా అనుకున్న వాళ్ళు నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి బాధ పెడుతున్నారు. కాపాడవలసిన వారు నీకు హాని తలపెడుతున్నారు. నిన్ను కాపాడవలసిన బాధ్యత కలవారు మౌనంగా ఉంటున్నారమ్మా. నీకు ఎక్కడా కూడా జీవితంలో మంచి రోజులు వస్తాయి అనే ఆశ కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఎన్నోసార్లు నాకు ఈ జీవితం వద్దు బాబా, నేను ఈ బాధలతోటి ఈ కష్టాలతోటి బ్రతకలేకపోతున్నాను, నా జీవితం ఏమిటో నాకు అర్థం కావటం లేదు బాబా అని ఎన్నోసార్లు నాతో చెప్పుకుంటున్నావు. ఎంతగానో విసిగి వేసారిపోయావు. నేను నీకు ఏం చెప్పినా సరే ఇప్పుడు నీ మనసుకు ఎక్కే పరిస్థితుల్లో లేదు తల్లి. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు, నువ్వు ఉన్న పరిస్థితులు అలాంటివి తల్లి. నేను నిన్ను పట్టించుకోవటం లేదు అని అనుకుంటున్నావు కదా, నువ్వు పడుతున్న కష్టాల వలన నువ్వు ఇలా అనుకోవటం సహజమే తల్లి. నేను నీలా మనిషిని కాదమ్మా, నీ సాయి దైవాన్ని. నీ తల్లి తండ్రి అని నువ్వు నన్ను పూర్తిగా నమ్మినప్పుడు నీ జీవితం బాగు గురించి నేను ఆలోచించకుండా నేను ఎలా ఉండగలను తల్లి? నేను నమ్మకంతో ఉండు, సంపూర్ణమైన భారాన్ని నాపైన వెయ్యి. నీ జీవితానికి ఏమి కావాలో, నువ్వు ఏమి అడుగుతున్నావో అది త్వరలోనే నేను నీకు అందించగలను. నీ కష్టాలన్నీ కూడా తొందరలోనే తొలగిపోయి నువ్వు కోరే మంచి రోజులు రాబోతున్నాయమ్మా. అన్నీ కూడా తప్పకుండా వచ్చి చేరుతాయి. నీ భాగ్యాన్ని ఎవరూ కూడా చెరపలేరు తల్లి అని అయితే మన బాబాగారు గణపై తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో పడే బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా బాబాగారికి తెలుసండి. అవన్నీ మనం అనుభవిస్తున్నప్పుడు బాబాగారికి చెప్పుకుంటాం. బాబా, నేను ఈ కష్టం పడలేకపోతున్నాను, ఈ బాధ భరించలేకపోతున్నాను, నాకు ఏదైనా మార్గం చూపించండి, ఈ అవమానాలు భరించలేకపోతున్నాను బాబా, ఒక దారి చూపించండి బాబా అని మనం బాబాగారిని వేడుకున్నప్పుడు బాబాగారు మనల్ని పట్టించుకోకుండా ఎలా ఉంటారండి? మనం సంపూర్ణమైన నమ్మకంతో బాబా మీద ఉన్నప్పుడు బాబాగారు చూస్తూ ఊరుకోరు, తప్పకుండా మనకి సహాయం చేస్తారు. నాపై నమ్మకము, శ్రద్ధ, ఓర్పు పోగొట్టుకోవద్దు అని అయితే మన బాబాగారు మంచి సందేశాన్ని అయితే అందించారండి. ఇప్పుడైతే అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నా బిడ్డ ఎప్పుడూ కూడా బాబా బాబా అని పిలుస్తుంది, నా మీదే నమ్మకం పెట్టుకుని ఉంటుంది. నా బాబా నాకు సహాయం చేస్తారు అని నా నామజపం చేస్తూ ఉన్నావు కదా తల్లి. నేను నీతో మాట్లాడాలనే వచ్చానమ్మా. ఒక్కొక్క సందర్భంలో నేను నీతోనే ఉన్నాను అని గుర్తిస్తున్నావు కదా తల్లి. నువ్వు కోరింది అందిస్తూ, నువ్వు కోరింది నెరవేరుస్తూ నాపైన అపారమైన నమ్మకాన్ని ఏర్పడేలా చేశాను కదా తల్లి. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు బాబా నాతోనే ఉన్నారా అనే సందేహంలో ఉన్నావు తల్లి. ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉన్నానమ్మా. బాబా బాబా సాయి సాయి అంటూనే ఉంటావు. అలాంటప్పుడు నీతో ఉండక నేను ఎక్కడికి వెళతాను తల్లి? బాబా అనే మాట ఎవరి నోటంటా వస్తుందో వాళ్ళ దగ్గర నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను తల్లి. జీవితంలో కొందరికి ఎదిగే కాలం అనేది ఉంటుంది.
అలాగే తగ్గే కాలం ఉంటుంది. జీవితం అంటే ఎత్తుపల్లాలు సహజమే తల్లి. పైకి ఎదిగిన కాలంలో పైచేయిగా ఉంటావు. కాలగట్ట సమయంలో దైవానికి దగ్గరగా ఉంటావు. నీ సాయి తండ్రి అనుగ్రహంతో పూర్తిగా తెలుసుకుంటావు. నీ సాయి తండ్రి లీలలు తప్పకుండా నువ్వు తెలుసుకుంటావమ్మా. కాల సమయంలో నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది. నువ్వు అడిగినవన్నీ కూడా నెరవేరుతాయి తల్లి. అదేవిధంగా ఒక్కొక్కసారి పైకి ఎక్కిన వారు కిందకి తగ్గవలసిందే కదమ్మా. ఇది కాలం యొక్క ధర్మం తల్లి. ఆ సందర్భంలో భగవంతుడికి కొంచెం దూరంగా ఉంటావు అంతేనమ్మా. ఒక్కొక్కసారి భగవంతుడికి భక్తుడికి మధ్యలో మాయ అనేది ఏర్పడుతుంది తల్లి. దాని వలనే దూరం అనేది ఏర్పడుతుంది తల్లి. అలాంటి సందర్భాలలో నా నామజపం ఎక్కువగా చేయి తల్లి. నాపై నమ్మకాన్ని నీకు పెంపొందిస్తానమ్మా. అప్పుడే నువ్వు ఆ మాయను దాటి భగవంతుడిని చేరుకోగలుగుతావు తల్లి. కానీ ఈ మాయ అనేది ఉంది చూడు తల్లి, అది దేవుడి దగ్గరికి చేరనివ్వకుండా చేస్తుంది. అనుకూలమైన ఆలోచనలను దూరం చేసి వ్యతిరేకమైన ఆలోచనలను దగ్గర చేస్తుంది. అలాంటప్పుడే తల్లి నువ్వు కోరింది దక్కదు. నీ సాయి తండ్రి నీ చేయి వదిలేశాడు అనే గందరగోళంలో నీ మనసు అనేక రకాలుగా అయిపోతుందమ్మా. అలాంటి సందర్భంలో మన మధ్యలో ఏర్పడిన మాయను నువ్వే నెట్టివేయాలి తల్లి. అది ఎలా సాధ్యమవుతుంది బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కేవలం భగవంతుడి యొక్క నామస్మరణ వల్లే అవుతుందమ్మా. మాయ నిన్ను ఏమీ చెయ్యనివ్వదు, అన్నిటిలోనూ అడ్డుగా వస్తుంది. కాబట్టి నువ్వే మొండి ధైర్యంతో ముందుకు సాగాలి తల్లి. అప్పుడే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి. నిన్ను పాతాళానికి తొక్కాలని చూసిన ఆ మాయ, ఆ మాయే పాతాళానికి వెళ్ళిపోయేలా నువ్వే చెయ్యాలి తల్లి. నువ్వు నమ్మే ఈ గురువు ఎప్పుడూ నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు తల్లి. ఎలాంటి సందర్భంలోనైనా సరే నేను నీ పక్కనే ఉంటానమ్మా. ఏది మంచి ఏది చెడు అని చెప్పటానికి నీ బాబా నీతోనే ఉంటాడు తల్లి. అందుకే తల్లి నేను నీ వద్దకు వచ్చాను ఇలాంటి విషయాలన్నీ నీతో చెప్పటానికి. మాయ నిన్ను ఇబ్బంది పెడుతుంది అన్న సందర్భాలలో నువ్వు నా దేవాలయానికి వెళ్ళాలి తల్లి. దైవ సన్నిధానానికి వెళ్ళి భగవంతుడికి సేవ చెయ్యమ్మా. భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధన చెయ్యి. భగవంతుడిని ఎక్కువగా చూస్తూ ఉండమ్మా. దేవాలయాలలో ఎక్కువగా దైవక శక్తి ఉంటుంది కాబట్టి ఆ దైవక శక్తి నిన్ను ఆవహించి ఆ మాయను నీ నుండి దూరం చేస్తుంది. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఆ మాయను నీ నుండి తొలగించుకోవాలి అంటే నువ్వు తప్పకుండా నా దేవాలయానికి రావాల్సిందే తల్లి. ఎక్కువగా దేవుని పాదస్మరణ చెందితే ఎక్కువగా దేవుని యొక్క నామస్మరణ చేశావు అంటే నీకు అంతా అనుకూలంగా ఉంటుందమ్మా. లేదంటే నామస్మరణ మానేసినా, దైవస్మరణ ఆపేసినా మాయ నిన్ను చుట్టేస్తుంది తల్లి. ఎప్పుడైతే నామస్మరణ మానేస్తావో భగవంతుడికి నిన్ను దూరం చేయడానికి మాయ సిద్ధంగా కూర్చుని ఉంటుందమ్మా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు దానికి అవకాశం ఇవ్వద్దు తల్లి. భగవంతుని యొక్క పూజలు ఆరాధన అస్సలు ఆపవద్దమ్మా. కష్టకాలంలో బాబా బాబా అని పిలిచావు అంటే ఆ పిలుపు వినగానే వెంటనే నీ దగ్గర వాలిపోతాను తల్లి. నా నామం ఎక్కడైతే జపిస్తారో అక్కడ నేను కొలువై ఉంటానమ్మా. నువ్వు అస్సలు భయపడవద్దు. ఈ మాయ నీకు కొండంత దుఃఖాన్ని ఇస్తే బాబా తండ్రి ఆకాశమంత ఆనందాన్ని, భూదేవంత సంతోషాన్ని నీకు అందిస్తానమ్మా. ఎప్పుడైతే నా మీద నమ్మకంతో నా నామస్మరణ చేస్తూ ఉంటావో నీకు అప్పుడు అంతా కూడా అదృష్టమైన ఫలితాలను అందిస్తానమ్మా. నీకు ఎలాంటి చెడు ఏర్పడినా దానిని దూరం చేస్తాను తల్లి. నీకు ఎలాంటి దిగులు బాధ ఉన్నా సరే ఈ భగవంతుడి యొక్క నామస్మరణతో అవన్నీ కూడా దూరమైపోతాయి తల్లి. ఇంకొక విషయం చెప్పనా తల్లి, నీ కష్టానికి మందు ఏమిటో చెప్పనా అమ్మా? బాబా బాబా సాయి సాయి అనే నామస్మరణే నీకు మందులా పనిచేస్తుందమ్మా. అన్నిటికీ నా బాబా ఉన్నారు, నాతోనే ఉన్నారు అని నువ్వు నమ్మాలి తల్లి. ఎప్పుడైతే నీలో నమ్మకాన్ని బలపరుచుకుంటావో సదా నీ వెంటే ఉండి నిన్ను రక్షించుకుంటాను తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంతో ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబాగారు అయ్యప్ప స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే నమ్మరండి, బాబాగారి నామస్మరణకి చాలా గొప్పతనం ఉందండి. నాకు ఫ్రెండ్స్, నేను పని చేసుకుంటా ఉంటే చీమ అనేది నల్ల చీమ పెద్దదండి, ముక్కు లోపలికి వెళ్ళిపోయిందనమాట. నాకు ఒక్కసారిగా ఏం చేయాలో కంగారు వచ్చేసింది. అప్పుడు వెంటనే ఐదు నిమిషాలండి ఓం సాయి శ్రీ సాయి జయ సాయి సాయిరామ్ సాయిరామ్ అని ఇలా బాబాని తలుచుకుంటానే ఉన్నాను ఫ్రెండ్స్. టూ మినిట్స్లో ఆ చీమ అనేది తుమ్ము ద్వారా వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారండి, నాకైతే ఫస్ట్ చాలా భయం వేసింది, అసలు ఎలా లోపలికంటే వెళ్ళిపోయిందండి. లోపలికి వెళ్ళకూడదు కదా, చాలా భయం వేసింది అనమాట. ఇంకా బాబా నామ జపం చేస్తూనే ఉన్నాను, ఇంకా బాబా బాబా అనుకుంటూనే ఉన్నానండి. రెండు నిమిషాలకి తుమ్ము వచ్చి తుమ్ము ద్వారా చీమ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే చీమ లోపలికి వెళ్ళకూడదు కదండి, అది చాలా భయం వేసింది. అప్పుడు అసలు బాబా నామ జపాను ఇంత పవర్ఫుల్ ఉందా అని నాకు అప్పుడు అర్థమైందండి. నిజంగా మనం ఒక్కొక్కసారి ఏమీ చేయలేకపోయినా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయిరామ్ అనుకున్నా చాలండి, బాబా మనకి వెంటనే పరిష్కారం చూపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి బాబా గారి సందేశం. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.